నెల్లూరు జిల్లా కలిగిరి మండల కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు గురువారం ప్రజాదీవెన కార్యక్రమం చేపట్టారు. ఇంటింటికి తిరుగుతూ టీడీపీని గెలిపించాలని, తద్వారా అభివృద్ధి, పిల్లల భవిష్యత్తు బాగు చేసుకుందామని కోరారు. ఈ సందర్భంగా బొల్లినేని కలిగిరి మండలానికి వరాలు కురిపించారు. టీడీపీ అధికారంలోకి రాగానే యువత కోసం స్థానికంగా స్కిల్ డెవలప్మెంట్ కేంద్రం ఏర్పాటు చేయిస్తానని, కలిగిరి నుంచి నెల్లూరుకి డబుల్ రోడ్డు నిర్మాణం చేపడతామని హామీ ఇచ్చారు. సోమశిల ఉత్తర కాలువ పనులు టీడీపీ హయాంలోనే జరిగాయన్నారు. మళ్లీ తాము అధికారంలోకి రాగానే కలిగిరి చెరువుకి లిఫ్ట్ ఇరిగేషన్ పనులు చేస్తామని చెప్పారు. ఆయన వెంట టీడీపీ రాష్ట్ర కార్యదర్శి చెంచలబాబు యాదవ్, మండల అధ్యక్షులు బిజ్జం కృష్ణారెడ్డి, సీనియర్ నాయకులు కె చంద్రమౌళి, నాయకులు M V Ramireddy, Usa Malyadri, K Mahesh, P Vengapanaidu, Gajam Raghavendra, L Rambabu, M Srinivasulu, Janasena నాయకులు లక్ష్మీనారాయణ, ఓబయ్య, దిలీప్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కలిగిరి హెడ్ క్వార్టర్లో ప్రజా దీవెన యాత్రలో సందర్భంగా డోర్ టు డోర్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. గత డిసెంబర్ ఇరవై ఏడో తేదీన వెంకటాంబ నరవాడ టెంపుల్ దగ్గర నుంచి Udayagiri head quarter, Vinjamuru town complete చేసుకొని ఈరోజు కలిగిరి స్టార్ట్ చేశాం. ఒక వారం రోజులు కంటిన్యూగా తిరిగి డోర్ టు డోరు క్యాంపెయినింగ్ మొదలుపెట్టాం. అయితే అందరికీ నమస్కారం. ఈరోజు కలిగిరి హెడ్ క్వార్టర్లో ప్రజా దీవెన యాత్రలో సందర్భంగా డోర్ టు డోర్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. గత డిసెంబర్ ఇరవై ఏడో తేదీన వెంకటాంబ నరవాడ టెంపుల్ దగ్గర నుంచి Udayagiri head quarter, Vinjamuru town complete చేసుకొని ఈరోజు కలిగిరి స్టార్ట్ చేశాం. ఒక వారం రోజులు కంటిన్యూగా తిరిగి డోర్ టు డోరు క్యాంపెయినింగ్ మొదలుపెట్టాం. అయితే పెట్టి ఈరోజు వైసీపీ జనాల్ని మోసం చేసింది. మళ్ళీ గతంలో చేసిన తప్పు ప్రజలు చేయకూడదని చెప్పి మేము ప్రజా దీవెన యాత్రలు అందరికీ చెప్పుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా రా కదిలిరా కార్యక్రమానికి వేలాది మందిగా ప్రతి సభలో కూడా ఆ జనాల స్పందన చూస్తుంటే ఈ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. ఈ నియోజకవర్గంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందంటే గతంలో కంటే కూడా ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ముఖ్యంగా కలిగిరి ప్రాంతానికి ఏదైనా ఒక ఇన్స్టిట్యూట్ ఒకటి తీసుకురావాలని ఒక ఆలోచన ఉంది.
స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించింది సెంటర్లో ఆల్రెడీ మేము కేంద్రంలో గతంలో మేము దీని గురించి ఆలోచన చేస్తున్నాం. కానీ ఈసారి అధికారం వచ్చిన తర్వాత ఖచ్చితంగా చేస్తాం. అదే కాకుండా కలిగిరి నుంచి నెల్లూరుకు పోయే రోడ్డు ఏదైతే ఉందో సంగాం రోడ్డు దారుణంగా ఉంది. ఆ రోడ్డును కూడా ఈసారి వచ్చినప్పుడు మేము కంప్లీట్ చేస్తాం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే ఇది సోమశిల ఉత్తర కాలం ఏదైతే ఉందో ఆ రోజు మేము చేసిందే తప్ప దాన్ని పట్టించుకున్న నాదుడు లేడు. సోమశిలలో నీళ్లున్నా కూడా కిందకి చెరువు నీళ్ళకు నీళ్లు వదలట్లేదు. కలిగిరి చెరువుకి లాస్ట్లో మేము ఒక లిఫ్ట్ పెట్టాలనుకున్నాం. ఆ లిఫ్ట్ కూడా ఈసారి రాగానే మొట్టమొదట అదే కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.